ఊహించుకోండి, ఒక దేశంలో పెట్రోల్ ధర తాగే నీళ్ల కంటే తక్కువగా ఉంటే అక్కడ నేల తవ్వితే బంగారం కాదు, నల్లటి చమురు ఉబికి వస్తుంది. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశం కావాల్సిన ఆ దేశం ఈ రోజు ఆకలితో అలమటిస్తుంది. కానీ అది కేవలం ఒక పేద దేశం కథ కాదు. ఇది రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచాన్ని వణికిస్తున్న ఒక జియోపొలిటికల్ టైం బాంబ్. ఒకవైపు అగ్రరాజ్యం అమెరికా తన పట్టు కోసం చూస్తుంటే, మరోవైపు రష్యా, చైనాలు ఆ దేశాన్ని తమ కోటగా మార్చుకున్నాయి. మధ్యలో చిక్కుకున్న వెనిజులా దేశం మూడో ప్రపంచ యుద్ధానికి వేదిక కాబోతుందా? చమురు కోసం మొదలైన ఈ పోరాటం ఇప్పుడు ప్రపంచాన్నే మార్చేసే మౌన యుద్ధంగా ఎలా మారింది? వెనెజువెలా సంక్షోభం రెండు వేల ఇరవై ఆరు. Let's dive in. సాధారణంగా ఆయిల్ నిల్వలంటే మనకు గుర్తుకు వచ్చేది సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ లాంటి దేశాలు మాత్రమే. కానీ అందరికీ తెలియని నిజం ఏంటంటే వాటికి మించి చమురు నిల్వలున్నది వెనెజువెలా దేశంలో మాత్రమే. అలానే బంగారు నిల్వలు కూడా అక్కడ అధికంగా ఉన్నాయి. వెనెజువెలా ఇది ఒకప్పుడు Saudi Arabia of the West. మూడు వందల బిలియన్ బ్యారెల్స్ చమురు నిల్వలు ఆ దేశానికి సొంతం. ప్రపంచంలో ఏ దేశం దగ్గర కూడా ఇంతలా చమురు నిల్వలు లేదనేది వందకు వంద పర్సెంట్ వాస్తవం. పంతొమ్మిది వందల తొంభైలలో ఇక్కడ ప్రజలు విలాసవంతమైన జీవితం గడిపేవారు. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హ్యూగ్ చావేజ్ ఆ దేశాధినేతగా రాకతో కథ మలుపు తిరిగింది. సోషలిజం అనే నినాదంతో చమురు కంపెనీలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మొదట్లో అంతా బాగుందనుకున్నారు. కానీ అక్కడే అసలు ప్రమాదం మొదలైంది. హ్యూగ్ చావేజ్ తర్వాత అధికారంలోకి వచ్చిన మాడ్యూరో ప్రభుత్వంలో పరిపాలనా లోపం, విపరీతమైన అవినీతి, మరి చావేజ్ తర్వాత అతని వారసునిగా ఆ దేశానికి పరిపాలన పగ్గాలు చేపట్టిన మాడ్యూరో వైఫల్యాలు ఆ దేశాన్ని పాతాళానికి తొక్కేశాయి. డబ్బుంది కానీ వస్తువులు లేవు, చమురుంది కానీ రిఫైనరీలు లేవు, ప్రజలు ఉన్నారు కానీ బ్రతకటానికి ఆశ లేదు. ఒకప్పుడు ప్రపంచానికి చమురు పంచిన దేశం ఈ రోజు ఆకలిని దిగుమతి చేసుకుంటుంది. కానీ ఆ వినాశనం వెనుక ఉన్నదెవరు, ఆ మాస్టర్ మైండ్స్ ఎవరివి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మడ్యూరో అవలంబించిన విదేశీ విధానాలు ప్రస్తుత స్థితికి కారణంగా చెప్పవచ్చు. అగ్రరాజ్యమైన అమెరికా ఆయన్ను దేశాధినేతగా గుర్తించకుండా ఉండటం గుర్తించకుండా ఉండటం లాంటి కారణాలతో మాడ్యూరో చైనా, రష్యా దేశాలతో సన్నిహిత సంబంధాలు, వ్యాపార సంబంధాలు జరుపుతూ ఉండటం అమెరికాకు నచ్చలేదు. తన పెరట్లో మరొక రష్యా లేదా చైనా పెరగటం ఏమాత్రం అమెరికాకు ఇష్టం లేదు. వెనిజులాలో ఉన్న మదురో ప్రభుత్వం అమెరికాకు బద్ద శత్రువు. అమెరికా ఏం చేసింది? ఆంక్షలనే శంఖం ఊదటం మొదలుపెట్టింది. వెనిజులా దేశం నుంచి చమురు ఎవరు కొనకూడదు, ఆ దేశంతో ఎవరు వ్యాపారం చేయకూడదనే ఆంక్షలు విధించడం మొదలుపెట్టింది. వాషింగ్టన్ దృష్టిలో వెనిజులా ఒక డిక్టేటర్షిప్, కానీ వెనిజులా దృష్టిలో అమెరికా ఒక సామ్రాజ్యవాద రాక్షసుడు. ఆ ఇద్దరి మధ్య పోరాటంలో వెనిజులా ఆర్థిక వ్యవస్థ ఊపిరాడక విలవిల్లాడుతుంది. కానీ మదురో వెనుకడుగు వేయలేదు. ఎందుకంటే అతనికి ఇద్దరు శక్తివంతమైన బాడీ గార్డ్స్ దొరికారు. నిజానికి ప్రపంచంలో అమెరికా ఎక్కడ ఖాళీగా వదిలితే అక్కడ రష్యా, చైనాలు వాలిపోతాయి. రష్యాకు భౌగోళికంగా వెనిజులా ఒక Strategic out post. అమెరికాకు అతి దగ్గరలో తన క్షిపణులను, తన యుద్ధ విమానాలను ఉంచడానికి వెనెజువెలా కంటే మించిన చోటు లేదు. మరోవైపు చైనా వెనిజులాకు బిలియన్ల కొద్దీ అప్పులిచ్చి దానికి ప్రతిఫలంగా చమురును తక్కువ ధరకే తన సొంతం చేసుకుంటుంది. ఇది కేవలం సహాయం కాదు, ఇది ఒక మౌన యుద్ధం. అమెరికా ఆంక్షలు విధిస్తే రష్యా, చైనా వాటిని బైపాస్ చేసి వెనిజులాను బ్రతికేలా చేస్తున్నాయి. ఈ మూడు శక్తుల మధ్య వెనెజువెలా ఇప్పుడు ఒక గ్లోబల్ బ్యాటిల్ ఫీల్డ్గా మారిపోయింది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం. ఉద్రిక్తతలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. ఇంతకీ ప్రశ్న ఏమిటంటే, ఇక్కడ యుద్ధం జరుగుతుందా? నేరుగా బాంబులు పడకపోవచ్చు, కానీ హైబ్రిడ్ వార్ మొదలైంది. ప్రాక్సీ వార్, స్థానిక గ్రూపులకు ఆయుధాల సరఫరా, ఎకనామిక్ బ్లాకెడ్, సముద్ర మార్గాల్లో నౌకల నిలిపివేత. ప్రపంచం రెండుగా విడిపోయింది. ఒకవైపు డెమోక్రసీ పేరుతో అమెరికా, మరోవైపు సార్వభౌమాధికారం పేరుతో రష్యా, చైనా. ఈ యుద్ధంలో గెలిచేదెవరు? చమురు నిల్వలు ఎవరి చేతిలోకి వెళ్తాయి? సహజ వనరుల కోసం జరిగే ఈ పోరాటంలో చివరికి విజేతలు ఎవరనేది ప్రశ్నార్థకం. మన భారతదేశం ఈ గొడవలకు వేల మైళ్ళ దూరంలో ఉండవచ్చు, కానీ మన మీద ప్రభావం మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. మనం వినియోగించే ప్రతి డ్రాప్ పెట్రోల్ ధర వెనిజులాలో జరిగే గొడవలపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ యుద్ధం వస్తే క్రూడ్ ఆయిల్ ధరలు ఆకాశాన్ని తాకుతాయి, సామాన్యుడి జేబుకు చిల్లు పడుతుంది. అందుకే భారత్ జాగ్రత్తగా అడుగులు వేస్తుంది. అమెరికాతో ఒకవైపు స్నేహం కాపాడుకుంటూనే రష్యాతో వ్యాపారాన్ని వదులుకోకుండా చైనా ఎత్తుగడలను గమనిస్తూ ఇండియా ఒక న్యూట్రల్ పవర్గా తన ప్రయోజనాలను కాపాడుకుంటుంది. వెనెజువెలా కథ మనకు ఒక పాఠం చెబుతుంది. ఒక దేశం దగ్గర ఎంత సంపద ఉన్నా ఆ దేశానికి సరైన నాయకత్వం, సరైన అంతర్జాతీయ వ్యూహాలు లేకపోతే ఆ సంపదే ఆ దేశానికి శాపంగా మారుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. జియో పాలిటిక్స్లోని ఇలాంటి మిస్టరీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.